బెంగళూరులో జరిగిన జాతీయ హిందూ ధార్మిక సమ్మేళనంలో అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ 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 విజయశంకర స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తిరుమల శ్రీవారి భక్తుల సమస్యలపై ప్రసంగించారు. శ్రీ విజయశంకర స్వామి ఈ వేదికను ఉపయోగించుకుని శ్రీవారి భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలను అందరి దృష్టికి తీసుకెళ్లారు.
ఈరోజు బెంగళూరు సిటీలో శ్రీ సర్వోదయ యోగా ఫౌండేషన్ కేంద్రంలో అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో శ్రీవారి భక్తుల సమస్యలపై జాతీయ హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఎందుకు ఈ సమావేశం నిర్వహించబడిందంటే, సామాన్య భక్తులను తిరుమల తిరుపతి దేవస్థానంలో పట్టించుకోవడం లేదు. ఏదైతే కొండపైన హరినామ సంకీర్తన జరగాలని భజన బృందాలు ఇస్తే ఎవరికి కూడా భజన బృందాలకు అవకాశాలు ఇవ్వడం లేదు. గోవిందమాల వేసి నడుస్తూ మాకు అక్కడ దర్శనం కల్పించండి వసతి అంటే ఇవ్వడం లేదు. అదేవిధంగా శిథిలావస్థలు ఉన్న దేవాలయాలకు ఆర్థిక నిధులు ఉపయోగించాలి, అర్చకులకు. ఈ విధంగా కొండపైన అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ పరిష్కరించాలని జాతీయ స్థాయిలో ఒక కమిటీ వేయడం జరిగింది. డిసెంబర్ 17వ తారీఖు తిరుమల తిరుపతి దేవస్థానం ఎదురుగా జాతీయ స్థాయిలో శ్రీవారి భక్తుల సమస్యలపై జాతీయ హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. కనీసం దేశవ్యాప్తంగా ఉండే స్వాములు వేలాది మంది, కనీసం ఒక 20,000 మంది పైన వస్తారు. కాబట్టి డిసెంబర్ 17 ముందు నవంబర్ 16వ తారీఖు దానికి సన్నాహక సమావేశం జాతీయ స్థాయిలో ఉండే ముఖ్యమైన కార్యకర్తలతో నవంబర్ 16 డిసెంబర్ 17 ముందు తయారీ సమావేశం ఉంటుంది. నవంబర్ 16వ తారీఖు దేశంలో అక్కడ డిసెంబర్ 17 సంబంధించి కరపత్రాల ఆవిష్కరణ జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం మహోన్నత దేవస్థానం, మేము చేతులు ఎత్తి ముక్కుతున్నాం. హిందూ ధర్మం కాపాడబడాలంటే ఈ సమస్యలు పరిష్కరించాలి. దయవించి మీరు మేము ఈ సమావేశం ద్వారా మీరు దృష్టి పెట్టి సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. గోవిందా.